ఓం మనందరిలోనూ ఆ తపన ఉంటుంది కదండి, మనసు ప్రశాంతంగా ఉండాలి, మన గురించి మనం తెలుసుకోవాలి అని. కాని ఎందుకో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదో ఒక అడ్డుగోడ, కనిపించని గోడ ఒకటి అడ్డొస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అసలు అవేంటి ఆ అడ్డంకులు? వాటిని ఎలా దాటాలి? రండి, ఈరోజు పతంజలి మహర్షి మనకిస్తున్న సమాధానాన్ని ప్రేమతో స్వీకరిద్దాం.
Neo Ancient Wisdom Telugu కు మీకు ప్రేమపూర్వక స్వాగతం. మనం పతంజలి మహర్షి అందించిన 195 యోగ సూత్రాల పవిత్ర యాత్రలో ఉన్నాము. ఈ జ్ఞానమార్గంలో మనం వేస్తున్న 29వ అడుగు ఇది.
గుర్తుందా? ఇంతకుముందు సూత్రాలలో మనం ఈశ్వర ప్రణిధానం గురించి మాట్లాడుకున్నాం. ఆ పవిత్రమైన ఓంకారనాదం ద్వారా పరమాత్మకు ఎలా సంపూర్ణంగా శరణాగతి చెందాలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ సాధన యొక్క అత్యంత మధురమైన ఫలాన్ని అందుకునే సమయం వచ్చేసింది. ఈ రోజు మన ప్రయాణం ఎలా సాగబోతోందంటే, ముందుగా ఈ సూత్రంలో దాగిరున్న ఆ దివ్యమైన వాగ్దానమేంటో చూద్దాం. ఆ తర్వాత ఆ పవిత్రమైన పదాల అర్థాన్ని తెలుసుకుని మన అంతరంగ మార్గం గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఎప్పటిలాగే మనస్సుకి హత్తుకునే ఒక కథ చెప్పుకుని ఈ జ్ఞానాన్ని మన జీవితంలోకి ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. చివరగా మనందరి ప్రయాణానికి ఆశీస్సులతో ముగిద్దాం.
సరే, మన ప్రయాణంలోకి ప్రవేశిద్దాం. ఈ సూత్రం ఒక గొప్ప వాగ్దానం. ఇది కేవలం ఒక వాక్యం కాదు. పతంజలి మహర్షి మనందరికీ చాలా ప్రేమతో ఇస్తున్న ఒక దివ్యమైన అభయం. తెలుసా, నిష్ఠతో సాధన చేసేవారికి రెండు అద్భుతమైన వరాలు లభిస్తాయని ఈ సూత్రం మనకు చెబుతోంది.
ఆ రెండు వరాలేంటంటే, మొదటిది మన లోపల ఉన్న అసలైన చైతన్యాన్ని, మన ఆత్మను ప్రత్యక్షంగా దర్శించడం. ఇక రెండవది, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపే అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోవడం. ఎంత అద్భుతం కదండి! ఒకే సాధనతో ఒకేసారి ఈ రెండు ఫలాలు సిద్ధిస్తాయి.
ఇప్పుడు ఆ దివ్యమైన వాగ్దానాన్ని మనకందిస్తున్న ఆ పవిత్రమైన శబ్దాలను, వాటి లోతైన అర్థాన్ని స్వీకరించడానికి మనసుని, హృదయాన్ని సిద్ధం చేసుకుందాం.
తతః ప్రత్యక్ చేతనా అధిగమోపి అంతరాయ్ అభావశ్చ. ఈ శబ్దాలను వింటున్నప్పుడు వాటిలోని శక్తిని, ఆ ప్రశాంతతను మీ లోపల అనుభూతి చెందండి. ఇప్పుడు ఒక్కో పదం వెనుకున్న భావాన్ని నెమ్మదిగా చూద్దాం. తతః అంటే దానివలన. దేనివలన? మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఆ ఈశ్వర ప్రణిధానం, ఆ ఓంకార జపం వలన అన్నమాట. ప్రత్యక్చేతన చాలా ముఖ్యమైన పదమిది. అంటే అంతర్ముఖమైన చైతన్యం. అధిగమః అంటే పొందబడుతుంది లేదా సాక్షాత్కరిస్తుంది. అపి మరియు, అంతరాయ అంటే అడ్డంకులు, అభావః అంటే అవి లేకపోవడం, వాటి తొలగింపు. ఇక చ అంటే కూడా. కాబట్టి వీటన్నింటినీ కలిపితే ఈ సూత్రం యొక్క సరళమైన స్పష్టమైన అర్థమేమిటంటే, ఆ సాధన వలన, అంటే ఓంకార జపం మరియు సంపూర్ణ శరణాగతి వలన మన చైతన్యం అంతర్ముఖమవుతుంది మరియు అదే సమయంలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి.
ఇప్పుడు ఈ మాటల వెనుక ఉన్న లోతైన అనుభూతిని అర్థం చేసుకుందాం. ఈ వాగ్దానం మన లోపల ఎలా పనిచేస్తుందో ఆ ఆంతరిక మార్గం గురించి మరికొంత వివరంగా చూద్దాం.
అసలు ప్రత్యక్చేతన అంటే ఏంటి? సాధారణంగా మన చైతన్యం, మన ఎరుక ఒక నదిలాగా కళ్ళు, చెవులు, ముక్కు ఇలా ఇంద్రియాల ద్వారా బయటి ప్రపంచం వైపు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రత్యక్చేతన అంటే ఆ నదీ ప్రవాహాన్ని వెనక్కి తిప్పడం, దాని మూలం వైపు మన లోపలికి మళ్లించటం. బయట కళ్లతో చూడ్డమాపి లోపల ఆత్మతో దర్శించడం మొదలుపెట్టటం. మనసు బయట పరుగులు పెట్టడం ఆపి తన పుట్టిన చోటుకే తిరిగి వస్తుంది. ఇదే మన అంతరంగంలో ఆధ్యాత్మిక జ్యోతి వెలగడం. ఆత్మసాక్షాత్కార మార్గంలో ఇది మొదటి నిజమైన అడుగు.
మరి అంతరాయ భావం అంటే అడ్డంకులన్నీ తొలగిపోవటం. చూడండి, ఏ సాధన అయితే మన చైతన్యాన్ని లోపలికి తిప్పుతుందో అదే సాధన మన మార్గాన్ని కూడా శుభ్రం చేస్తుంది. సమాధి స్థితికి వెళ్లకుండా మనల్ని ఆపే సందేహాలు, సోమరితనం, అజాగ్రత్త, మనసులో అస్థిరత ఇలాంటి అడ్డంకులన్నీ వాటంతటా అవే కరిగిపోవడం మొదలవుతాయి. ఇది మనం వాటితో చేసే పోరాటం కాదు, మన లోపల వెలిగిన జ్యోతి యొక్క వెలుగులో చీకటి నెమ్మదిగా కరిగిపోవడం లాంటిదే.
మనం బుద్ధితో గ్రహించిన ఈ అద్భుతమైన సత్యాన్ని ఇప్పుడు మన హృదయంలోకి తీసుకువెళ్లడానికి మనసుకు హత్తుకునే ఒక చిన్న కథను విందాం. ఒక్కసారి ఊహించుకోండి, దట్టమైన కారు చీకటి అడవిలో ఒకరు దారి తప్పిపోయారు రాత్రివేళ. ఆ అడవి ఏంటో తెలుసా? ఎన్నో ఆలోచనలతో, ఆందోళనలతో నిండిన మన మనసే. ఆ చీకటే జీవితంలో మనం ఎదుర్కొనే అడ్డంకులు. పాపం వాళ్ళు తమ ఇంటికోసం వెతుకుతున్నారు. లోపల వెచ్చగా దీపం వెలుగుతున్న ఒక చిన్న ఇల్లు, అదే మన ఆత్మస్వరూపం. వాళ్ళు భయంతో ముళ్ళన్నీ చెట్లని తోసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కాని అలా వెళ్తున్న కొద్దీ ఇంకా ఇంకా దారి తప్పుతున్నారు. అప్పుడే ఒక యోగి కనిపించి చాలా ప్రేమగా చెప్పారు, నాయనా, చీకటితో పోరాడొద్దు, ఒక్క క్షణమాగు, నిశ్శబ్దంగా నిలబడు, కళ్ళు మూసుకుని ఒక ప్రాచీనమైన పవిత్రమైన నాదాన్ని మనసులోనే పాడుకో అని. ఆ నాదమే మన ఓంకారం. వాళ్ళలా జపిస్తున్నప్పుడు రెండు అద్భుతాలు జరిగాయి. మొదటిది, ఆ నాదం వాళ్ల భయాన్ని పోగొట్టింది, మనసుని శాంతపరిచింది. రెండవది, తమ చర్మం మీద ఏదో తెలియని వెచ్చతనం తగులుతున్నట్టనిపించింది. అదే ప్రత్యక్షేతన, ఆ అంతర్ముఖ చైతన్యం. ఆ వెచ్చదనం ఎటువైపు నుండి వస్తుందో గమనించి అటువైపు ప్రశాంతంగా నడవడం మొదలుపెట్టారు. అప్పుడు చూశారు, ఆకాశంలో మబ్బులు తొలగిపోయి చంద్రుడి వెన్నెల దారంతా పరుచుకుంది. ఇంతకు ముందు కనిపించని దారి ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. అదే అంతరాయ అభావం. అడ్డంకులు వాటంతటా అవే తొలగిపోయాయి.
ఈ కథ నుండి మనం గ్రహించాల్సిన అమూల్యమైన సత్యం ఇదే.
గమ్యాన్ని చూపించే అంతరంగ జ్యోతే ఆ గమ్యానికి చేరే మార్గాన్ని కూడా ప్రకాశింపజేస్తోంది. ఆ రెండూ వేరు కాదు, ఒక్కటే. ఇంతటి మహత్తరమైన జ్ఞానాన్ని మన రోజువారీ జీవితంలోకి ఎలా తీసుకురావాలి? ఈ సూత్రం యొక్క వాగ్దానాన్ని మనం కూడా అనుభూతి చెందడానికి కొన్ని సున్నితమైన, ఆచరణాత్మకమైన మార్గాలున్నాయి.
ప్రతిరోజూ కేవలం రెండు సున్నితమైన పనులు చాలు. మొదటిది, పవిత్ర ధ్వనితో అనుసంధానం. ప్రతిరోజూ ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో కాసేపు కూచుని చాలా మెల్లగా ఓం అని జపించండి. ఆ ప్రకంపనలు కేవలం గొంతులోనే కాదు, మీ హృదయమంతా నిండుతున్నట్టు అనుభూతి చెందండి. రెండవది, అర్థవంతమైన శరణాగతి. ఆ జపం జరుగుతున్నప్పుడు మీకున్న చింతలన్నింటినీ, మీ అడ్డంకులన్నింటినీ నెమ్మదిగా ఆ పరమాత్మ పాదాల దగ్గర సమర్పించండి. ఒక ఉన్నతమైన శక్తి మనకు దారి చూపిస్తుందని మనస్ఫూర్తిగా నమ్మండి.
ఇప్పుడు మనం ముగింపుకు వస్తున్నాము. ఈ ప్రయాణాన్ని ఒక ప్రశాంతతతో, మరింత తెలుసుకోవాలనే జిజ్ఞాసతో మరియు నిరంతర మద్దతు యొక్క భావనతో ముగిద్దాం.
అయితే ఒక ప్రశ్న మిగిలుంది కదా? ఈ సాధన ద్వారా తొలగిపోయే ఆ అడ్డంకులు, ఆ అంతరాయాలు ఖచ్చితంగా ఏమిటి? పతంజలి మహర్షి మనమీద దయతో వాటి గురించి తర్వాతి సూత్రంలోనే మనకు వివరంగా తెలియచేస్తారు. మనమందరం కలిసి ఈ పవిత్ర యాత్రని ఇలాగే కొనసాగించాలంటే మీకు వీలైతే ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట సింబల్ని నొక్కండి. అప్పుడు మనము ఈ జ్ఞాన మార్గంలో అడుగులు వేస్తున్నప్పుడు ఒకరికొకరు తోడుగా ఉన్నట్టుంటుంది. మన ప్లేలిస్ట్లో ఉన్న పాత సూత్రాలను కూడా సమయం ఉన్నప్పుడు ఒకసారి చూడండి. ఒకవేళ ఈ మాటలు మీ మనసుకి కొంచెమైనా శాంతినిచ్చి ఉంటే దయచేసి మీ ప్రేమని ఒక లైక్ రూపంలో పంచి ఈ జ్ఞానం ఇంకొందరికి చేరడానికి సహాయపడండి.
వెళ్లే ముందు మీకోసం ఒక చిన్న ఆలోచన. జీవితంలో ఏ విషయంలోనైనా ఒక అడ్డంకితో పోరాడటం ఆపి బదులుగా మార్గదర్శకత్వం కోసం మన లోపలికి తిరిగి చూడవచ్చు. దీని గురించి ప్రశాంతంగా ఆలోచించండి. ఈ పవిత్ర స్థలం మీ అంతరంగ శాంతి కోసం Neo Ancient Wisdom Telugu ద్వారా ఎంతో ప్రేమతో సృష్టించబడింది. మీ అంతరంగ ప్రయాణం శాంతితో, స్పష్టతతో, సురక్షితంగా సాగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఓం శాంతి, శాంతి, శాంతి.